RP Green Infra projects వారి నూతన వెంచర్ ధరణి ఫామ్ ల్యాండ్ బ్రోచర్ ప్రారంభించారు. ఇక హైదరాబాద్ నాగోల్లోని తమ రియల్ ఎస్టేట్ ఆఫీస్లో RP Green Infra project chairperson MD Parvathi ఆవిష్కరించారు. ధరణి ఇన్ఫ్రా ల్యాండ్ పేరుతో ఇబ్రహీంపట్నంలోని సీతారాంపేటలో 4.5 ఎకరాలలో మధ్యతరగతి వారి నుంచి హై రేంజ్ వారి వరకు అందుబాటులో ఉండే విధంగా డెవలప్ చేసినట్లు తెలిపారు. ఎల్బీ నగర్ నుంచి 27 కిలోమీటర్లలోనే అతి దగ్గర ఈ ఫామ్ ల్యాండ్ అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. ఇక సైట్ డెవలప్మెంట్ లో వివిధ రకాల విలువైన చెట్లను ఏర్పాటు చేశామన్నారు. ఈ ఆఫర్ను అందరూ వినియోగించుకోవాలని కోరారు.
ఆర్పి ఫ్యామిలీకి ధన్యవాదాలండి. RP Green Infra Project India Private Limited కి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఇచ్చే సైట్ ఈ రోజు ధరణి ఫార్మా ల్యాండ్ అనే ఒక బ్రోచర్ మనం రిలీజ్ చేస్తున్నామండి. ఇది వచ్చేసి 4 ఎకరాల వచ్చిందండి. ప్రతి మధ్య తరగతి వ్యక్తులు తీసుకునే విధంగా ఉంది. నెక్స్ట్ ప్రతి ఒక్కరు కన్స్ట్రక్షన్ చేసుకొని, మధ్య తరగతే కాదండి, హై రేంజ్ వాళ్ళు కూడా కొనుక్కొని కన్స్ట్రక్షన్ చేసుకొని, విల్లా టైప్ లో కన్స్ట్రక్షన్ చేసుకొని విత్ ఇన్ అందుబాటులో అవుటర్ బెంగళూరు వరకు వచ్చేసి అవుటర్ రింగ్ రోడ్ నుంచి హైటెక్ సిటీ పోయే వాళ్ళు హైటెక్ సిటీ పోవచ్చు, ఉప్పల్లో చేసుకునే వాళ్ళు ఉప్పల్ చేసుకోవచ్చు, దిల్సుఖ్నగర్ పోయే వాళ్ళు దిల్సుఖ్నగర్ చేసుకోవచ్చు సార్. ప్రతి ఒక్కరు ఆహ్లాదకరమైన వాతావరణంలో మన సైట్ ఇస్తున్నాం.